ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలలో, హాస్టళ్లలో విద్యార్థులకు అందిస్తున్న ఆహార నాణ్యతపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. ముఖ్యంగా వెనుకబడిన పేద విద్యార్థులు ఆశ్రయం పొందే హాస్టళ్లలో పరిస్థితి దయనీయంగా మారింది. ఇటీవల మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యే ms raju స్వయంగా హాస్టళ్లను తనిఖీ చేసినప్పుడు అక్కడ వంట కోసం సిద్ధం చేసిన ఆహార పదార్థాల నాణ్యత చూసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్ కిచెన్ను పరిశీలించిన సందర్భంగా వంట కోసం తెచ్చిన కుళ్ళిపోయిన కూరగాయలను చూసి ఎమ్మెల్యే రాజు విస్మయం వ్యక్తం చేశారు. మనిషి అనేవాళ్లు ఈ తిండి తింటారా? ఈ కుళ్ళిన కూరగాయలను చూసి పశువులు కూడా ఇవి తినను అని ఆగ్రహం వ్యక్తం చేస్తాయంటూ ఆయన అధికారులు, సిబ్బందిపై మండిపడినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థుల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న తీరుపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రభుత్వ హాస్టళ్లు, పాఠశాలల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిన కేసులు పెరిగాయి. అపరిశుభ్రమైన వాతావరణం, నాణ్యత లేని ఆహార కారణంగా వందలాది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనలో తల్లిదండ్రులు, విద్యావేత్తల్లో ఆందోళన పెంచుతున్న పరిస్థితిని చక్కదిద్దడంలో ప్రభుత్వం పట్టించుకోవడం లేదనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన హాస్టల్ వసతి, భోజన పథకాల లక్ష్యం, అమలు తీరులో వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తక్షణమే కిచెన్ల నిర్వహణ, ఆహార పదార్థాల కొనుగోలు, వంట చేసే విధానాలపై పర్యవేక్షణను కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది.
ఏందమ్మా, పశువులు అనుకుంటారా మనుషులు అనుకుంటారా వాళ్ళు?
మేడం కూడా అవును సార్.
కుళ్ళిపోయినట్టు వస్తాయా?
వచ్చినోడు అట్లా వస్తారు సార్. మేడం చెప్తారు.
అసలు ఇవన్నీ ఫస్ట్ బయట పడేసింది, ఇవన్నీ బయట పడేసాడు ఫస్ట్ ఇవి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.